Sangareddy జిల్లా రామచంద్రాపురం డివిజన్ పరిధిలోని ఎస్ఎన్ కాలనీలో ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పర్యటించారు. కోటి ఇరవై మూడు లక్షల అంచనా వ్యయంతో నిర్మించిన మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల ఉన్నత భవనాన్ని వారు ప్రారంభించారు. నూతన భవనం ప్రారంభం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేశారు.
నియోజకవర్గం అంటే ఒక మినీ ఇండియా. ఇరవై ఎనిమిది రాష్ట్రాల జనం మన దగ్గర ఉన్నారు. అన్ని ప్రాంతాలు, అన్ని మతాలు, అన్ని కులాల వారు మన దగ్గర ఉన్నారు. అంత తెలంగాణ బిడ్డలే. వారందరికీ మనము ప్రభుత్వ పాఠశాలలో విద్య అందించే బాధ్యత మన అందరి పైన ఉన్నది. కానీ రిజల్ట్ బాగుండాలి, క్రమశిక్షణ ఉండాలి, చదువుతో పాటు స్పోర్ట్స్లో గిట్ట రానివ్వాలి. చదువు ఒకటే కాదు, సంస్కారం గిట్ట ముఖ్యమే. చదువుతో పాటు ఫిజికల్గా, ఫిట్నెస్గా నువ్వు చేసే టీచింగ్ అక్షరానికి జవాబు చెప్పాలంటే ఫిట్నెస్ కావాలి మొదలు. కాబట్టి ఆ విధంగా మీరు అందరు.
అయితే సూపరింటెండెంట్ గారితో మాట్లాడినాం, త్వరలోనే పోస్ట్ ఆఫీస్ స్టార్ట్ అవుతుంది. ఎంఎంటీఎస్ విషయంలో కూడా తెల్లాపూర్ ఎంఎంటీఎస్, ఆర్సీపురం ఎంఎంటీఎస్ కి సంబంధించి ఖచ్చితంగా త్వరలోనే ఎంఎంటీఎస్ అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేసి ఎంఎంటీఎస్ ని కూడా పెద్ద సంఖ్య లోపల, అంటే ఓన్లీ నైట్ హాల్ట్ వస్తా ఉంది, షెల్టర్ జోన్ లాగా వాడుతా ఉన్నారు, ఇకిరిసాట్ రైల్వే స్టేషన్ అని కాకుండా రైళ్ల సంఖ్యను పెంచేందుకు ఈ సందర్భంగా పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈ ప్రాంత సమస్యలన్నీ కూడా దాదాపు వేదిక మీద ఉన్న